నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో ప్రసారం అవుతూ ఉంటాయి. ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉంటాం. మనకి తెలియని విషయాలు ఎన్నో తెలియచెప్పడానికి, అసలు తెలుసు అనుకొని కూడా మనం కొన్ని ఆచరిస్తూ ఉంటాం. ఎన్నో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా ఆంజనేయ స్వామికి సంబంధించి చాలా మంది భక్తులు ఉంటారు. చాలా రకాలుగా పూజలు చేస్తూ ఉంటారు, కానీ కొన్ని తప్పిదాలు చేస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామికి సంబంధించి పూర్తి వివరణ తెలుసుకోవాలన్న కుతూహలం ఉన్న వాళ్ళకి ఈ వీడియోస్ చాలా హెల్ప్ అవుతాయి. ఒక సిరీస్లా చేస్తూ ఉన్నాను ఆంజనేయ స్వామికి సంబంధించి ఒక 10 ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానాలు. చాలా ఒక జ్ఞాన సంపన్నుడని చెప్పొచ్చు అన్ని విషయాల్లో, ప్రతి విషయంలో కూడా. Nori Narayana Murthy గారు మనందరికీ సుపరిచితులు. గతంలో కూడా చాలా వీడియోస్ చేసున్నాం గురువు గారితో. ఈరోజు ఆంజనేయ స్వామికి సంబంధించి పూర్తి వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడ ఏ వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూడండి, మొదటి నుంచి చివరి వరకు చూడండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్కారం గురువు.
నమస్కారం.
ఆంజనేయ స్వామిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, ఏ విధంగా పూజించుకోవాలి అనేది గత వీడియోలో మీరు చాలా చక్కటి వివరణ ఇచ్చారు. మనతో పాటే ఉండాలి అంటే అసలు ఏం చేయాలి అని. అయితే మన ప్రవచనకారులు మీతో సహా అందరూ కూడా ప్రవచనాలు చెప్పేటప్పుడు, ముఖ్యంగా రామాయణం చెప్పేటప్పుడు ఆంజనేయ స్వామి గారికి ఒక పీట వేసి పక్కన కూర్చోబెట్టి పక్కన కూర్చొని ప్రవచనాలు చెప్తూ ఉంటారు. కారణం ఏంటంటారంటే ఆంజనేయ స్వామి వచ్చి అక్కడ ప్రత్యక్షంగా కూర్చొని రామాయణం వింటారు అని, రామనామం ద్వారా ఆయన ఎక్కడ రామనామం ఉంటే అక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు కాబట్టి అని, లేదా ప్రత్యేకమైన కారణాలు ఏదైనా ఉన్నాయా? మీకు ఎప్పుడైనా అలాంటి దర్శన భాగ్యం కానీ, అలా చెప్పడం వల్ల మీరు తరించిన సందర్భం కానీ ఏదైనా ఉందా చెప్పండి.
Anjaneya Swamy వారి ప్రవచనం చెప్పే ప్రతి వ్యక్తికి ఆంజనేయ స్వామి వారి దర్శనం అవుతుంది. నాకుగానే అందరికీ, ఎవరికైనా, మీకైనా నాకైనా. దేనికని? రామాయణం, రామాయణ గ్రంథం జనగణ పారాయణ గ్రంథం. రామాయణం అది ఒక వేద గ్రంథం. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేతసాత్ ఆసీత్ సాక్షాత్ రామాయణాత్మన. ఆర్షధర్మములకు ప్రతీకగా, ఆదర్శాలకు పతాకగా యుగ యుగాలలో జగ జగాలలో చెరగని ముద్ర వేసినటువంటిది రామాయణం. అందులో రామకథ, రామకథను ఆంజనేయ స్వామి వారు కూడా రాశాడు.
రామకథని వాల్మీకే రాశాడు అనుకుంటున్నాం మనం. వాల్మీకి రాసినటువంటి రామాయణాన్ని Anjaneya Swamy వారు మళ్ళీ తాను రాసుకున్నాడు. కవిం కవి మరుచిరంజీవి దైత్యపర్వత పవి అభ్యుదయ రవి. Anjaneya Swamy వారు ఎవరు అంటే కవిం కవి మరుచిరంజీవి దైత్యపర్వత పవి అభ్యుదయ రవి, మహానుభావుడు. అలాంటి రామనామాన్ని పలుకుతున్నప్పుడు, అందుకని ఆయన ఎవరు పలికినా అచ్చరం నీకు రాక్కర్లేదు, అసలు ఆ రామ అనేటువంటి మాటలోనే శక్తి ఉన్నది. ఇప్పుడు శ్రీశైలం ప్రాజెక్టులో నేను జేఈని, నాగార్జున సాగర్లో ఏఈని అన్నవాడు పట్టుకున్నా కరెంటు షాక్ ఇస్తుంది, అక్షరం ముక్క రాని వాడు పట్టుకున్నా కరెంట్ షాక్ ఇస్తుంది. అలాగే రామనామం పలికేటప్పుడు నేను మహావేద పండితుణ్ణి, నాకు అన్నీ తెలుసు అన్నవాడికి ఎంత పుణ్యం వస్తుందో. ఏమీ రానటువంటి భజన చేస్తాడే రామ భజన, అతనికి అంతే పుణ్యం వస్తుంది. దేనికి ఈ తేడా? అతడు బాగా చదువుకున్నాడు కదా, మరి తను చదువుకోలేదు కదా అంటే రా అనే అక్షరమే, మా అనే అక్షరమే నారాయణునకు పరమేశ్వరునకు ఇష్టమైనటువంటి మూల బీజాక్షరం అది. ఆ అక్షరంలోనే మంత్రం ఉన్నది. ఇక ఇంతకంటే కోటి అనేకమైనటువంటి మహామంత్రములు ఉన్నప్పటికీ రామ తారక మంత్రం. రామదాస్ అంటాడు, తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్నా. తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్నా. కాబట్టి ఆ తారక మంత్రం తరింపచేసేటువంటిది కనుక ఆయనకు రుచికరమైనది. సరే, ఆయనకు చిరంజీవి తరించేది ఏముంది? ఆయనకు ఇష్టమైనటువంటిది కనుక ఎవరికైనా తనకిష్టమైనటువంటిది ఏదుందో అక్కడ వచ్చి కూర్చుంటారు ఎవరైనా. తనకు ఏది ఇష్టం? ఇప్పుడు ఘంటసాల గారి పాట ఇష్టం, ఎవరన్నా పాడుతుంటే నా బోటి వాడు ఏం చేస్తాడు? ఆహా పరిగెత్తాడు. తనకు ఏది ఇష్టమో ఆ ఇష్టమైనటువంటిది పలికినప్పుడు మానవుని యొక్క మనస్సు అలా వెళుతుంది. అందులో Anjaneya Swamy వారు కనుక ప్రతి ఏ పౌరాణికుడైనా ఎవరైనా రామాయణాన్ని ప్రవచిస్తున్నప్పుడు రామాయణానికి పూజ చేయాలి. ఆ పూజ చేసిన తర్వాత రామునికి పూజ చేయాలి. రామునికి పూజ చేసిన తర్వాత ఒక ఆసనం వేసి స్వామి ఆయన వింటాడు. అసలు రామాయణాన్ని పార్వతీదేవి వింటున్నదని ఆధ్యాత్మిక ఒక రామాయణంలో.
రోజు పరమేశ్వరుడు చెబితే పార్వతీదేవి వింటుంది. అలాగే Anjaneya Swamy వారు కూడా అలా తన్మయత్వంతో వింటాడు. అది విశేషం. అందుకని ఆయనకు ఒక పీట వేయాలి. నువ్వు ఎవరు కూర్చున్నా. అందుకనే ప్రవచనకారులకి ఒక్కోసారి జనం రారు, ఒక్కొక్కళ్ళు విపరీతంగా వస్తారు. విపరీతంగా వచ్చినప్పుడు నా ప్రవచనము ఎంత గొప్పది అంటాడు. ఒక్కరు రాలేదనుకో హీ అని అనకూడదు. వీళ్ళు వచ్చినా వాళ్ళు వచ్చినా వినేటువంటి వాడు Anjaneya Swamy ఉన్నాడు గనక జనం కోసం కాక జనార్దనుడి కోసం నువ్వు చెబుతున్నావు అనుకున్నప్పుడు ఆ భక్తి పరిపూర్ణతయి ఆనంద పారవశ్యంతో పొంగి Anjaneya Swamy వారు అనుగ్రహిస్తాడు గనక ఏ ప్రవచనకారుడైనా ఒక ఆసనాన్ని వేసి ఆ స్వామిని అర్చించేటువంటి కారణం ఇదే. స్వస్తి.
చాలా చాలా చక్కటి వివరణ చెప్పారు. ఇక మీరు కూడా ఎక్కడైనా రామాయణం వినేటప్పుడు, రామాయణం మనం ప్రవచనాల్లో కానివ్వండి, ఎక్కడైనా చూస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒక పీట పక్కన కనపడుతుంది. ఎందుకా అని చాలా మందికి సందేహం ఉంటుంది. కారణం ఏమిటి అంటే ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా, ఇది కారణం. మరి ఇలాంటి వీడియోని అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మరో మంచి సమాచారంతో ఆంజనేయ స్వామికి సంబంధించి, ముఖ్యంగా వివాహానికి సంబంధించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తదుపరి వీడియోలో. వీడియో లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.